Diabetes దీని గురించి ప్రతి నలుగురిలో ఒకరిలో వింటూనే ఉంటాం. కానీ చాలామంది డయాబెటీస్ లైఫ్ స్టైల్ డిసీజెస్ దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటే చాలు అనుకుంటారు. బట్ దానికి రిలేటెడ్ ఇంకా చాలా అదర్ ఫ్యాక్టర్స్, అదర్ డిసీజెస్ వచ్చే పొటెన్షియల్ రిస్క్ కూడా ఉంటుంది. అందులో ఒకటి డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అనమాట. అసలు ఏంటిది, ఎందుకు ఇంపార్టెంట్, ఎలా, ఏం రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, ఇలాంటి అన్ని విషయాలు మాట్లాడదాం. మనతో పాటు డాక్టర్ కిషోర్ కుమార్ గారు ఉన్నారు, nephrologist, kidney transplant specialist from PACE Hospitals, Hitech City branch. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఫస్ట్లీ అసలు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అంటే ఏంటి, అసలు ఎందుకు అంత ఇంపార్టెంట్?
ఫస్ట్ మనము డయాబెటీస్ అనేది మన ఇండియాలో ఎంతమందిలో ఉంది అనేది తెలుసుకోవాలి. సో మన దేశాన్ని వరల్డ్‌కి డయాబెటీస్ క్యాపిటల్ అని అంటారు. అంటే మన దేశంలో 21 క్రోర్స్ పాపులేషన్‌లో డయాబెటీస్ అనేది ఉంది. ఈ డేటా అనేది 2024లో ఇప్పటికి ఎంత ఉందనేది ఇంకా మనకు క్లారిటీ లేదు. సో దానికి మించే ఉంటుంది. ఎందుకంటే చాలామందికి టెస్టింగ్ అనేది జరగదు, వాళ్ళు చాలామంది ట్రీట్మెంట్ తీసుకోరు, హాస్పిటల్కి వెళ్ళరు.
అవును.
సో ఇలాంటి వాళ్ళల్లో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది ఎస్పెషల్లీ టైప్ 2 డయాబెటీస్లో అరౌండ్ 30 to 50% వాళ్ళలో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది రావచ్చు అనమాట. ఈ డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అంటే ఏంటి అంటే డయాబెటీస్ వల్ల కిడ్నీలు పాడవటాన్ని డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అని అంటాం అనమాట. ఇది ఎలా గుర్తిస్తామంటే దీనికి రెండు రకాల టెస్టులు ఉంటాయి. ఒకటి మూత్ర పరీక్ష, ఒకటి రక్త పరీక్ష అనమాట. మూత్ర పరీక్షలో మనకి రెండు రకాల టెస్ట్ ఉంటాయి. మూత్ర పరీక్ష కూడా ఒకటి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అంటాం, ఇంకొకటి యూరిన్ మైక్రో ఆల్బుమిన్ అని అంటాం ఒక టెస్ట్, యూరిన్లో ఆల్బుమిన్ ఎంత పోతుంది అనేది. ఇంకొకటి ఏంటి అంటే రక్త పరీక్ష, అది సీరం క్రియాటినైన్ అంటాం. సో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ కనుక్కోవడానికి ఈ రెండు రకాల టెస్టులు అనేవి చేయడం ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే కొందరిలో ఓన్లీ యూరిన్లో ప్రోటీన్ పోతూ ఉంటుంది, కొందరిలో ఓన్లీ క్రియాటిన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అనమాట. ఏది అబ్నార్మల్గా ఉన్నా కానీ డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అవ్వచ్చు అనమాట అది. సో డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు మీకు చెప్పాను కదా, 21 క్రోర్స్ పాపులేషన్లో 30 to 50% అంటే అరౌండ్ 8 to 10 crores పాపులేషన్లో ఈ కిడ్నీ డిజీజ్ అనేది ఉంది డయాబెటీస్ వల్ల. అండ్ ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఉన్న కిడ్నీ వ్యాధులన్నింటిలో 50 to 70% are because of diabetes and high BP.
Okay, కరెక్ట్.
ఉన్న కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నింటిలో 50% కన్నా ఎక్కువ డయాబెటీస్ వల్లనే అని అంటే మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ డయాబెటీస్ ఎంత ఇంపార్టెంట్ కాజ్ అనేది.
ఎంత రిలేటెడ్ అవుతుంది?
సో దీని గురించి తెలుసుకొని ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
మేజర్లీ డయాబెటీస్ వల్లనే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఎక్కువగా ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి మనకి?
బేసికలీ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అనేది silent disease. First diabetic kidney డిసీజ్లో stages ఉంటాయండి, స్టార్టింగ్ స్టేజ్ నుండి ఎండ్ స్టేజ్ వరకు. స్టార్టింగ్ స్టేజ్లో ఏంటి అంటే మీకు ముందు చెప్పినట్టు యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్.
కానీ ఆ టైంలో అవి అబ్నార్మల్ ఉన్నా కానీ పేషెంట్కి ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు.
ఓకే.
యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడం అనేది చాలా లెవెల్స్లో ఉంటుంది. ఫస్ట్ చాలా మైన్యూట్గా మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మన యూరిన్లో 24 అవర్ యూరిన్లో ఆల్బుమిన్ అనేది 30 మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువ లీక్ అవ్వాలి. 30 మిల్లీగ్రామ్స్ చాలా మైన్యూట్ అనమాట. అది రొటీన్ మనం చేసే యూరిన్ ఎగ్జామినేషన్లో అది బయట కూడా పడదు. దానికోసం స్పెషల్ టెస్ట్ చేస్తాం, యూరిన్ మైక్రో ఆల్బుమిన్ లెవెల్ అని చెప్పేసి. సో అది లీక్ అవుతున్నప్పుడు పేషెంట్కి ఏ సిమ్టమ్స్ ఉండవు. క్రియాటిన్ అనేది నార్మల్ రేంజ్ అరౌండ్ 0.7 నుండి 1.2 వరకు ఉంటుంది. వీళ్ళలో ఏంటి అంటే 1.3, 1.4 ఉన్నప్పుడు సిమ్టమ్స్ ఏమీ ఉండవు. సో పేషెంట్కి డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ స్టార్ట్ అయినప్పుడు ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, ఏమి ఉండకపోవచ్చు.
ఏం కనిపించవు.
అడ్వాన్స్డ్ స్టేజ్లోనే యూజువల్గా సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. అప్పుడు ఏం సిమ్టమ్స్ ఉంటాయి అంటే కాళ్ళ వాపులు రావడం కానీ, ముఖం వాపు రావడం, యూరిన్ పోతా ఉంటే నురగలాగా రావడం, వీక్నెస్ అయిపోవడం, యూరిన్ తగ్గడము, కొన్ని కొన్నిసార్లు నైట్ యూరిన్ ఎక్కువ రావడము, రక్తం తగ్గిపోవడము, ఆయాసం రావడము, ఇట్లాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. వీక్నెస్ అయిపోవడం, ఫుడ్ ఆకలి అయిపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఎప్పుడు అంటే లాస్ట్ స్టేజ్లో అనమాట. సో ఎర్లీ స్టేజ్లో మనకు డయాబెటీస్ కిడ్నీ డిజీజ్ ఐడెంటిఫై చేయాలంటే testing is the only way. Testing చేస్తేనే మనకి తెలుస్తుంది. కొందరికి లక్కీగా ఎర్లీ స్టేజ్లో ఏదో ఒక కారణం వల్ల వేరే ప్రాబ్లం వల్ల టెస్టింగ్ చేసుకుంటే ఇది బయటపడుతుంది.
అవును.
సో ఎర్లీ స్టేజ్లోనే ఇది సైలెంట్ డిజీజ్ అని అంటాం. అందుకనే ఎర్లీగా ఐడెంటిఫై చేయడం డిఫికల్ట్.
ఎందుకు సిమ్టమ్స్ ఏమి ఉండవు కాబట్టి.
ఇనీషియల్గా ఉండవు, కానీ లేట్ స్టేజ్లో ఉంటాయి. అప్పటికే చేయి దాటిపోయి ఉండొచ్చు మనకి.
జనరల్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు మరి ఎంత ఫ్రీక్వెంట్గా స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవడం మంచిది అంటారు?
సో డయాబెటీస్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి type 1 diabetes, type 2 diabetes.
type 1, type 2.
Type 1 diabetes అంటే ఇన్సులిన్ టోటల్గా డెఫిషియన్సీ, అంటే బాడీలో ఇన్సులిన్ ఉండదు. సో ఇది ఏంటి అంటే సడన్ ఆన్సెట్ డిజీజ్ అనమాట. పేషెంట్కి సడన్గా స్టార్ట్ అవుతుంది. ఏ టైంలో స్టార్ట్ అవుతుంది అనేది మనకు తెలుస్తుంది. సో ఇన్సులిన్ తగ్గిపోయినప్పుడు ఏదో ఒక ఇన్ఫెక్షన్ వలనో జెనెటిక్ ఫ్యాక్టర్స్ వలనో వాళ్ళకి ఇన్సులిన్ తగ్గిపోతే వాళ్ళకి ఇన్సులిన్ ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఏ టైంలో డయాబెటీస్ స్టార్ట్ అయిందని తెలుస్తుంది టైప్ 1 డయాబెటీస్. అదే టైప్ 2 డయాబెటీస్ ఏంటి అంటే ఇది లైఫ్ స్టైల్ ప్రాబ్లం. బేసికల్లీ ఏంటి అంటే సిమ్టమ్స్ అనేవి ఉండవు. మనకి డయాబెటీస్ వచ్చినా కానీ కొన్ని సంవత్సరాల వరకు తెలియదు టైప్ 2 డయాబెటీస్లో. సో చాలా దానికన్నా ముందు ప్రీ డయాబెటీస్ అని ఒకటి ఉంటుంది, డయాబెటీస్ కన్నా ముందు స్టేజ్.
అవును. ముందు.
అది కూడా ప్రాబ్లమాటికే. ప్రీ డయాబెటీస్ ఉంటే నార్మల్ అని కాదు, దానివల్ల కూడా కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వచ్చు. ప్రీ డయాబెటీస్ కూడా నార్మల్ రేంజ్లో కాదు, కొంచెం హై లెవెల్స్ ఉన్నాయని.
ఓకే.
So pre diabetes plus diabetes ఎప్పటి నుండి ఉందో మనకు తెలియదు కాబట్టి సో టైప్ 1 డయాబెటీస్ పేషెంట్స్కి అయితే మినిమం 5 years తర్వాత ఖచ్చితంగా కిడ్నీ డిజీజ్ గురించి టెస్టింగ్ చేయించుకుంటూ ఉండాలి. అదే టైప్ 2 డయాబెటీస్ ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు కాబట్టి ఐడెంటిఫై అయిన వెంటనే కిడ్నీలు బాగా పనిచేస్తున్నాయా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలి.
స్క్రీనింగ్ టెస్ట్ చేయించు. ఓకే. సో మేజర్గా ఏం టెస్ట్స్ ఉంటాయి డిటెక్షన్?
సో ఇంతకుముందు చెప్పినట్టు కొంచెం మీకు బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఫస్ట్ మన కిడ్నీలు ఎలా పనిచేస్తాయి అనేది తెలుసుకోవాలి. మన కిడ్నీలు శరీరంలో 2 కిడ్నీస్ ఉంటాయి, ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్. ఒక్కొక్క కిడ్నీలో చిన్న చిన్న ఫిల్టర్స్ ఉంటాయి, వాటిని నెఫ్రాన్స్ అని అంటాం అనమాట. 10 లక్షలు ఉంటాయి ఒక కిడ్నీలో, చిన్న చిన్న 10 లక్షలు. ఆ నెఫ్రాన్ తీసుకున్నట్టయితే ఫస్ట్ పైన ఒక బాల్ లాగా ఉంటుందండి. ఆ బాల్లోకి రక్తం అనేది వచ్చి అక్కడ బ్లడ్ ఫిల్టర్ అయ్యి కింద ఒక ట్యూబ్ కనెక్షన్ ఉంటుంది, అది కింద ట్యూబ్యూల్ అంటాం. పైన బాల్లో రక్తం ఫిల్టర్ అయ్యి యూరిన్ అనేది తయారవుతుంది కిందికి. ఆ ఫిల్టర్లో మీకు టీ ఫిల్టర్ లాగా అనుకోండి, టీ ఎట్లా ఫిల్టర్ చేస్తే పైన టీ పొడి ఎలా ఉంటుందో అట్లానే మన రక్తంలో మనకున్న ప్రోటీన్స్ అయినా కానీ, ఎర్ర రక్త కణాలైనా కానీ, తెల్ల రక్త కణాలైనా కానీ ఇవన్నీ కూడా ఫిల్టర్ అవ్వకుండా లీక్ అవ్వకుండా చూసుకుంటాయి అన్నమాట ఆ ఫిల్టర్స్.
అదే.
ఆ ఫిల్టర్ లోపల డ్యామేజ్ అనేది ఉంటే ఈ బ్లడ్లో ఉన్నవన్నీ యూరిన్లో లీక్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ ప్రోటీన్ అనమాట. సో ఈ డ్యామేజ్ అవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనది డయాబెటీస్ అనమాట. సో ఇప్పుడు డయాబెటీస్ ఉన్నప్పుడు ఏమవుతుంది, మనకి హై బ్లడ్ షుగర్ ఉంటుంది. ఆ హై బ్లడ్ షుగర్ ఉండడం వల్ల ఆ ఫిల్టర్ డ్యామేజ్ అయిపోయి దానిలో నుండి ఆల్బుమిన్ అనేది లీక్ అవ్వచ్చు అనమాట.
అవును. అప్పుడు యూరిన్ టెస్ట్లో కనిపిస్తుంది.
అప్పుడు యూరిన్లో మనకు బయటపడుతుంది. కొందరికి ఆల్బుమిన్ లీక్ అవ్వకపోవచ్చు, అప్పుడు ఓన్లీ క్రియాటినిన్ టెస్ట్ అనేది బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది. సో అందుకని రెండూ చేయాలన్నమాట. యూరిన్ టెస్ట్ చేసుకోవాలి, దాంతోపాటు క్రియాటినిన్ టెస్ట్ చేసుకోవాలి. మళ్ళీ యూరిన్ టెస్ట్ అంటే సాధారణమైన యూరిన్ టెస్ట్ కాదు, రొటీన్గా మనకి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అని చేస్తారు. అదేంటి అంటే లో levels of albumin identify చేయదు. అందుకని మనకి urine micro albumin creatinine ratio అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేసుకుంటేనే ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయొచ్చు. సో ఐడెంటిఫై చేయడానికి మనకి బ్లడ్ టెస్ట్ ఒకటి, యూరిన్ టెస్ట్ ఒకటి, ఈ రెండు టెస్టులు చేయించుకుంటేనే మనకి ఐడెంటిఫై చేయొచ్చు.
యూరిన్ టెస్ట్ ఒకటి. అసలు మేజర్గా ఈ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్లో వచ్చే మోస్ట్ కాంప్లికేషన్స్ ఏముంటాయి?
డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ వల్ల ఏమవుతుంది, కిడ్నీలు సరిగ్గా పనిచేయవు.
అవును.
కిడ్నీలు సరిగ్గా పనిచేయవు అంటే ఏమవుతుంది అంటే మన బాడీలో ఉన్న చెత్త మామూలుగా మనం తిన్న తర్వాత అవన్నీ బ్రేక్ డౌన్ అవ్వాలి. బ్రేక్ డౌన్ అయినప్పుడు ఏమవుతుందంటే అవి యూరిమిక్ వేస్ట్ ప్రొడక్ట్స్ అంటాం అనమాట. ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ బయటికి వెళ్ళాలి. ఎగ్జాంపుల్ యూరియా అంటాము, క్రియాటినిన్ అంటాము, ఇవన్నీ వేస్ట్ ప్రొడక్ట్స్. అవన్నీ బయటికి వెళ్ళకపోతే బ్లడ్లో పెరిగిపోతాయి. ఈ రెండు టెస్ట్లు మనం యూరియా క్రియాటినిన్ అనేది ఐడెంటిఫై చేసి టెస్ట్ చేస్తున్నాం. అట్లాంటివి వందల రకాల వేస్ట్ ప్రొడక్ట్స్ ఉంటాయి మన బ్లడ్లో, అవన్నీ మనం టెస్ట్ కూడా చేయలేం.
అవును.
సో ఇవన్నీ బ్లడ్లో పెరిగినప్పుడు ఏమవుతుందంటే కిడ్నీ పూర్తిగా పాడైనప్పుడు యూరిన్ సరిగ్గా రాదు. దానివల్ల ఏమవుతుంది, కిడ్నీలు సరిగ్గా పనిచేయకపోతే మన బ్లడ్లో హెమోగ్లోబిన్ తగ్గిపోతుంది, బోన్స్ వీక్ అయిపోతాయి అన్నమాట, ఆకలేదు, వెయిట్ లాస్ అవుతుంది, నిద్ర పట్టదు. దీంతోపాటు ఇవి కిడ్నీ డిజీజ్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్. డయాబెటీస్ వల్ల ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే కిడ్నీ డిజీజ్తో పాటు హార్ట్ అటాక్స్ వచ్చే Chances ఉంటాయి అన్నమాట.
Oh my God!
సో సాధారణంగా కిడ్నీ పేషెంట్స్ చనిపోవడానికి ముఖ్య కారణం కిడ్నీ కాదు, హార్ట్. కిడ్నీ పేషెంట్స్లో చనిపోవడానికి ముఖ్యమైన కారణం హార్ట్ అటాక్స్. కిడ్నీ ఫెయిల్ అవ్వడం కన్నా, కిడ్నీ ఫెయిల్ అయితే దానికి డయాలసిస్ చేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం, కానీ వాళ్ళకి హార్ట్ అటాక్ రిస్క్ అనేది చాలా హై ఉంటుంది. హార్ట్ అటాక్ రిస్క్తో పాటు బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్ కూడా ఉంటుందన్నమాట.
Oh my God!
So ఇవి ఇంపార్టెంట్ సైడ్ ఎఫెక్ట్స్ అన్నమాట. డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ రావడం వల్ల మనకి Complications ఏమొస్తాయి అనేది.
Major complications. ఓకే. సో దీని గురించి యాక్చువల్గా తక్కువ అవేర్నెస్ ఉంది డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ గురించి. అండ్ మిత్స్ ఎక్కువ ఉంటాయి. సో ఎక్కువ కామన్గా ఏం మిత్స్ అసలు జనాలు మిస్టేకన్ చేస్తున్నారు?
ఫస్ట్ ఏంటి అంటే చెప్పినట్టు సైలెంట్ డిసీజ్. సైలెంట్ డిసీజ్ అంటే మనకి ఏ సిమ్టమ్స్ ఉండవు.
ఉండవు.
సో నేను బాగానే ఉన్నాను, నాకు డయాబెటీస్ ఉంది అంటే మన కిడ్నీలు బాగున్నట్టు కాదు. ఇది ఫస్ట్ మిత్. అంటే ఏంటి అంటే సిమ్టమ్స్ లేకపోయినా డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉండొచ్చు. సో డయాబెటీస్ పేషెంట్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ టెస్ట్లు చేయించుకొని రిపోర్ట్స్ నార్మల్ ఉన్నాయి అన్న తర్వాతనే వాళ్ళ కిడ్నీస్ బాగున్నట్టు. నేను బాగానే ఉన్నాను, నాకు మూత్రం బాగానే వస్తుంది, ఏ సిమ్టమ్స్ లేవు అంటే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ లేనట్టు కాదు. ఇది ఫస్ట్ మిత్. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది షుగర్ ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, షుగర్ కంట్రోల్లో చూసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు యూరిన్ టెస్ట్ అయినా చేస్తారు, లేకపోతే బ్లడ్ టెస్ట్ అయినా చేస్తారు.
బ్లడ్ టెస్ట్ చేస్తారు.
రెండు కలిసి చేసుకోరు. నేను ముందు చెప్పినట్టు ఏదో ఒకటి ఉన్నా కానీ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉండొచ్చు.
అవును.
సో కొందరు ఏంటి, నా క్రియాటినిన్ నార్మల్గానే ఉంది, సో కిడ్నీ బాగానే ఉంది అనుకుంటారు. అది కాదు. క్రియాటినిన్ నార్మల్గా ఉన్నా కానీ యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వచ్చు. కొందరు ఏంటి, ఓన్లీ యూరిన్ టెస్ట్ చేస్తూ ఉంటారు, క్రియాటినిన్ చెక్ చేయించుకోరు.
బ్లడ్ టెస్ట్ చేయొచ్చు.
సో అట్లాంటప్పుడు యూరిన్ నాకు నార్మలే ఉంది అనుకుంటారు, కానీ బ్లడ్లో క్రియాటినిన్ పెరిగిపోయి ఉండొచ్చు. సో రెండు ఖచ్చితంగా చేయించుకుంటేనే డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ ఉందా లేదా అనేది ఐడెంటిఫై చేస్తాం. ఇంకొకటి ఏంటి అంటే, చాలామందికి నా షుగర్ కంట్రోల్లో ఉంది, నాకు కిడ్నీ డిజీజ్ రాదు అని కాదు. డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ అనేది ఓన్లీ షుగర్ వల్లనే కాదు. షుగర్తో పాటు మనకు బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నా కానీ, మనం స్మోకింగ్ చేస్తున్నా కానీ, డైట్ ఫాలో అవ్వకపోయినా కానీ, వెయిట్ ఎక్కువ ఉన్నా కానీ, ఇలాంటి వాళ్ళలో డయాబెటీస్ వల్ల కిడ్నీ డిజీజ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ లేని వాళ్ళకన్నా ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ అది.
ఈ ఎక్కువ ఉంటాయి.
సో అది ఇంపార్టెంట్ అనమాట. నాకు షుగర్ కంట్రోల్లో ఉంది కానీ నేను స్మోకింగ్ చేస్తాను, నా బీపీ కంట్రోల్ లేకపోయినా పర్లేదు, ఇవన్నీ లేకపోయినా పర్లేదు, నా కిడ్నీ డిజీజ్ రాదంటే కాదు. షుగర్ కంట్రోల్లో ఉన్నా కానీ ఇవన్నీ అబ్నార్మల్ ఉంటే కిడ్నీ డిజీజ్ వచ్చేస్తుంది.
షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ అన్నీ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
మెయింటైన్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక మిత్ ఏంటంటే, ఒక్కసారి కిడ్నీ డిజీజ్ వస్తే ఇంక అయిపోయింది నా లైఫ్ అట్లా అని కాదు. ఇప్పుడు చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. ఒకసారి ప్రాబ్లమ్ స్టార్ట్ అయినా కానీ దాన్ని ఆ లెవెల్లో కంట్రోల్ చేయడానికో, మైల్డ్గా రివర్స్ చేయడానికో, లేకపోతే ఫ్యూచర్లో వర్సన్ అవ్వకుండా ఉండడానికి ఆర్ ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవ్వకుండా చూడడానికి మెడిసిన్స్ చాలా ఉన్నాయి. సో ఐడెంటిఫై అయిన వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే ఎర్లీ స్టేజెస్లో, ఎస్పెషల్లీ ఎర్లీ స్టేజెస్లో బెనిఫిట్ అనేది చాలా ఎక్కువ compare to late stages.
correct.
So వచ్చి తెలిసిన వెంటనే డీలా పడిపోకుండా వచ్చి డాక్టర్ని కలిస్తే వాళ్ళ లైఫ్ మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంది, మెడిసిన్స్ కంటిన్యూ చేసుకుంటూ.
ఇప్పుడు ఎక్కువ పెయిన్ఫుల్ మెడికేషన్స్ తీసుకున్నా కూడా అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కిడ్నీ డ్యామేజ్కి ఉంటుంది అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది కూడా ఇంటర్ రిలేటెడ్ అంటే డయాబెటీస్ వల్ల తీసుకునే మెడిసిన్స్ కానీ అదర్ మెడిసిన్స్ కానీ ఏమైనా
సాధారణంగా డయాబెటీస్కి మేము ఇచ్చే మెడిసిన్స్ ఏంటి అంటే షుగర్ కంట్రోల్ మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ వల్ల డైరెక్ట్గా కిడ్నీ అనేది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. కానీ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటి అంటే, ఎవరికైతే డయాబెటీస్ ఉందో వాళ్ళ కిడ్నీస్ అనేవి ఆల్రెడీ ఓవర్గా పనిచేస్తూ ఉంటాయి. డయాబెటీస్ వల్ల కిడ్నీస్లో ఎక్కువ వర్క్ అవుతుంటుంది, వర్క్ లోడ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అలాంటి పేషెంట్స్కి పెయిన్ కిల్లర్స్ ఎస్పెషల్లీ మనకు ఓవర్ the counter అంటే మెడికల్ షాప్స్లో ఈజీగా దొరుకుతూ ఉంటాయి. నొప్పి వస్తుందని చెప్పి తీసుకుంటారు.
ఓటీసీ తీసుకుంటాం.
దానికి ఒక లెక్క ఉండదు, ఎన్ని రోజులు తీసుకోవాలనేది తెలియదు. యూజువల్గా పెయిన్ కిల్లర్స్ అంటే ఎన్ఎస్ఐడ్స్ అంటాం. ఎస్పెషల్లీ ఐబుప్రోఫెన్ అని ఉంటుంది, ఓవరాన్ అని ఉంటుంది టాబ్లెట్, నైస్ టాబ్లెట్ అంటారు. ఇట్లాంటి టాబ్లెట్స్ ఏంటి అంటే అవి చాలా పవర్ఫుల్ టాబ్లెట్స్ అనమాట. అవి ఏం చేస్తాయంటే, మీకు చెప్పాను కదా, కిడ్నీలో ఒక నెఫ్రాన్ ఫిల్టర్ ఉంటుంది, దానికి బాల్ లాగా ఉంటుంది, దానికి బ్లడ్ సప్లై చేసే ట్యూబ్ని అవి కన్స్ట్రిక్ట్ చేసేస్తాయి ఆ మెడిసిన్స్. సో బ్లడ్ సప్లై అనేది కిడ్నీకి సడన్గా తగ్గించేస్తాయి. దానివల్ల కిడ్నీ లోపల డ్యామేజ్ అనేది వచ్చేస్తుంది ఆ టాబ్లెట్స్ వల్ల ఎక్కువగా వాడితే. ఓన్లీ లిమిటెడ్ క్వాంటిటీలో 2-3 డేస్, అది కూడా డాక్టర్ అడ్వైస్ చేస్తే వాడితే ఓకే. కానీ అవి కంటిన్యూస్గా వాడుతూ ఉంటే కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది. ఆల్రెడీ ఓవర్ వర్కింగ్లో ఉన్న కిడ్నీకి ఇవన్నీ వాడుతూ ఉంటే diabetic kidney disease or kidney disease వచ్చే ఛాన్సెస్ ఇంకా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో డయాబెటీస్ ఉన్న పేషెంట్సే కాకుండా కానీ ఎవరైనా సరే ఓవర్ the counter medications అనేవి, ఎస్పెషల్లీ పెయిన్ కిల్లర్స్ అనేవి అవాయిడ్ చేయడం బెటర్. అన్లెస్ డాక్టర్ అడ్వైస్ చేసిన రోజులు అంతే తీసుకోవాలి. డాక్టర్ అడ్వైస్ చేశాడు, ఎప్పుడు ఇదే ఇస్తాడు కాబట్టి నేను ఇది వాడుతానే ఉంటానంటే కనుక అది ఇంకా కిడ్నీలు అనేవి పాడైపోతాయి.
అదే తీసుకోవద్దు అనుకోవద్దు.
చాలామంది పేషెంట్స్ చూస్తూ ఉంటాం మేము. అలానే పెయిన్ కిల్లర్స్ 2-3 ఇయర్స్ మోకాళ్ళ నొప్పులను వాడతారు, కిడ్నీ ఫెయిల్ అయిపోయి వస్తారు.
కిడ్నీ వన్స్ డ్యామేజ్ అయిపోయాక, అంటే డ్యామేజ్ స్టార్ట్ అంటే మీరు అన్నట్టు స్టేజెస్ డిఫర్ డిఫర్ అవుతూ ఉంటాయి. సో ట్రీట్మెంట్ ప్లాన్ అంతా ఎలా ఉంటుంది?
స్టేజెస్ ఫస్ట్ ఏంటి అంటే ఇది మనకు రివర్సిబులా కాదా అనేది దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటి అంటే మీకు చెప్పినట్టు డయాబెటీస్ ఉండడం వల్ల ఫస్ట్ స్టేజ్ ఏంటి అంటే ఆ గ్లోమరులస్ అనే పార్ట్ ఏదైతే చెప్పానో ఎక్కడైతే ఫిల్టర్ అవుతుందో దాని లోపల ప్రెషర్ ఎక్కువైపోతుంది. షుగర్ వల్ల, హై షుగర్స్ ఉండడం వల్ల ప్రెషర్ ఎక్కువ అవుతుంది, వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది.
వర్క్ లోడ్ ఎక్కువ, ప్రెషర్ ఎక్కువ.
ఆ వర్క్ లోడ్ని మనం ఫస్ట్ తగ్గించవచ్చు. అది ఎర్లీ స్టేజ్ అనమాట. ఫస్ట్ వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది. దాని తర్వాత ఏమవుతుందంటే హై షుగర్స్ ఉండడం వల్ల, హై బీపీ కూడా అసోసియేటెడ్ ఉండడం వల్ల మన ఇమ్యూనిటీ యాక్టివేట్ అయ్యి కిడ్నీ లోపల స్కార్స్ ఫామ్ అయిపోతాయి అనమాట. ఓకే, సో ఆ స్కారింగ్ ఒకసారి ఫామ్ అయితే దాన్ని రివర్స్ చేయడం కష్టం. కానీ కిడ్నీ లోపల ప్రెషర్ ఎక్కువ అవడం అనేది మనం తగ్గించవచ్చు. ఓకే, సో ఎర్లీ స్టేజెస్లో ఎవరికైతే యూరిన్లో ఆల్బుమిన్ పోవడం చాలా తక్కువ మోతాదులో ఉంటుందో, బిలో 300 మిల్లీగ్రామ్స్ కనుక పర్ డే పోతూ ఉంటే మెడిసిన్స్ ఇచ్చి దాన్ని రివర్స్ చేయొచ్చు, మళ్ళీ నార్మల్ రేంజ్కి తీసుకొని రావచ్చు. కానీ 300 కన్నా ఎక్కువ మిల్లీగ్రామ్స్ పోతూ ఉంటే కనుక పూర్తిగా నార్మల్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ, కానీ తగ్గించవచ్చు అనమాట. సో ఇది రివర్సిబిలిటీ బేసికలీ. కానీ కిడ్నీ లోపల సపోజ్ డయాబెటీస్ వల్ల డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, కిడ్నీ లోపల చేంజెస్ మాత్రం మనము రివర్స్ చేయడం చాలా కష్టం. బయట రిపోర్ట్స్లో మనకి ఏవైతే అబ్నార్మాలిటీస్ ఉంటాయో ఎర్లీ స్టేజెస్లో దాన్ని మళ్ళీ రివర్స్ చేసి రిపోర్ట్స్ నార్మల్ తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. కానీ కిడ్నీ లోపల డ్యామేజ్ ఒకవేళ అయ్యి ఉంటే కనుక అది పూర్తిగా రివర్స్ అయితే అవ్వదు. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ట్రీట్మెంట్ రెండు రకాలు ఉంటుందండి. ఫస్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఒకటి, ఇంకోటి మెడిసిన్స్ అనమాట. లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా రకాలు ఉంటాయి. మీకు ఇంతకుముందు చెప్పినట్టు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఎవరిలో ఎక్కువ వస్తుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మగవాళ్ళలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఏజ్ పెరుగుతున్న కొద్దీ రిస్క్ ఎక్కువ ఉంటుంది, స్మోకింగ్ చేస్తున్నా ఎక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉన్నా, ఒబేసిటీ ఉంటే వస్తుంది.
రిస్క్ ఎక్కువ ఉంటుంది.
కొందరికి పూవర్ పీపుల్కి రిస్క్ ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ టెస్టింగ్ చేయించుకోరు, ట్రీట్మెంట్ తీసుకోరు, వాళ్ళకు ఉన్నట్టు కూడా తెలియదు, వాళ్ళలో కూడా రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇంకొన్ని ఏంటి అంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. చాలామందికి ఏంటి అంటే ఫ్యామిలీలో డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ కొందరికి ఎర్లీగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా సో అవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్. సో ఫస్ట్ ఏం చేయాలి, మన లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ ఏంటి అంటే ఫస్ట్ మనం వెయిట్ కంట్రోల్లో ఉంచుకోవాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఎక్సర్సైజ్ చేయడం అంటే ఏంటి అంటే ప్రతి వీక్ 150 మినిట్స్ అనేది ఎక్సర్సైజ్ అనేది మినిమం చేయాలి.
వీక్ మొత్తం.
వీక్ మొత్తం 5 days per week at least అన్న చేయాలి 150 మినిట్స్. అదొకటి. Moderate intensity, routine mild walking కాదు, మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ చేయాలి. ఇంకొకటి వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవాలి దీని ద్వారా. ఇంకొకటి స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, స్మోకింగ్ అవాయిడ్ చేయాలి. దాంతోపాటు మన బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు చెప్పినట్టు బీపీ కూడా, షుగర్ నార్మల్ ఉన్న బీపీ ఎక్కువ ఉంటే కిడ్నీ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి బీపీ కూడా కంట్రోల్లో పెట్టుకోవాలి.
బీపీ, కొలెస్ట్రాల్.
ఇవి రొటీన్గా చేసేవి. ఇంకా డైట్ తీసుకునేటట్టయితే మనము డైట్లో మనకి చాలా రకాలు ఉంటాయి. ప్రోటీన్స్ ఉంటాయి, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, మనం సాల్ట్ తీసుకుంటాం, వాటర్ తీసుకుంటాం. ఇవన్నిట్లో చేంజెస్ ఏం చేయాలి అంటే ఫస్ట్ సాల్ట్ తగ్గియాలి. డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ ఉంటే సాల్ట్ అనేది తగ్గియాలి. సాల్ట్ మనకి ఒక టీ స్పూన్లో 5 గ్రామ్స్ ఉంటుంది. డయాబెటిక్ కిడ్నీ డిజీజ్ పేషెంట్కి 5 గ్రామ్స్ కన్నా తక్కువ తీసుకోవాలి. Or any kidney disease patient 5 grams per day మొత్తం కలిపి 5 గ్రామ్స్ ఒక టీ స్పూన్లో ఉన్న ఉప్పే తీసుకోవాలన్నమాట.
5 years. ఓకే.
ఎందుకంటే ఉప్పు ఎక్కువ తీసుకుంటే మళ్ళీ కిడ్నీలో వర్క్ లోడ్ పెరుగుతుంది, అది ఇంపార్టెంట్.
అవును.
ఇంకొకటి ఏంటి అంటే ఈ ఉప్పు ఎలా తగ్గిస్తాము అని మనకు డౌట్ రావచ్చు. ఉప్పు డైట్లో మనం తీసుకుంటాం, కానీ చాలా స్టోర్డ్ ఫుడ్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్, బయట తీసుకునేవి, ఫాస్ట్ ఫుడ్, ఇవన్నిట్లో ఉప్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అది అవాయిడ్ చేయాలి. ఇంకొకటి ఏంటి అంటే ప్రోటీన్. ప్రోటీన్ మనకి సాధారణంగా మనం అందరం ఏంటి అంటే హెల్దీ పర్సన్స్, మన వెయిట్ 60 కిలోస్ ఉంటే 60 గ్రామ్స్, అరౌండ్ 60, 60, 65 గ్రామ్స్ అట్లా ప్రోటీన్ అనేది తీసుకుంటాం. డయాబెటీస్ పేషెంట్స్లో ఏంటి అంటే 0.8 గ్రామ్ పర్ కేజీ అట్లా అరౌండ్ 50 గ్రామ్స్ అనేది ప్రోటీన్ అనేది 45 to 50 grams అనేది తీసుకోవాలి. మైల్డ్గా తగ్గించాలి అంత ప్రోటీన్, మైల్డ్ restriction.
Protein content,
మరీ ఎక్కువ రెస్ట్రిక్షన్ చేస్తే కూడా వెయిట్ లాస్ అయిపోయి Problem అయిపోతుంది.
weight loss.
సో 0.8 గ్రామ్ పర్ కేజీ తీసుకుంటే వెయిట్ లాస్ అవ్వదు. కానీ అట్లా కొంచెం తగ్గించడం వల్ల ఏంటంటే కిడ్నీ మీద లోడ్ అనేది తగ్గుతుంది మైల్డ్గా.
Okay. అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ తగ్గించి ఫైబర్ కంటెంట్ ఫుడ్ ఎక్కువ.
Fibre content can be taken, but protein అనేది, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటే ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటి అంటే చాలా మందికి మిత్ ఇంకొకటి ఏంటి అంటే కిడ్నీ డిజీజ్ ఉంది ప్రోటీన్ తగ్గించమన్నారని చెప్పి పప్పులు కూడా మానేస్తుంటారు, ఏమీ తినరు.
okay. అవును,
ప్రోటీన్ లేకపోతే ఏమవుతుందంటే బాడీ మజిల్స్ అనేవి బ్రేక్ డౌన్ అయిపోతాయి. మన బాడీకి ప్రోటీన్ కావాల్సిందే, లేనప్పుడు ఉన్న ప్రోటీన్ లాగేస్తుంది అనమాట అది.
లూజ్ అయిపోతుంది.
సో అందుకని ప్రోటీన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే వాళ్ళు తింటున్న రోజంతా ఫుడ్లో ఎంత ప్రోటీన్ ఉందో చూసుకోవాలి. అది 0.8 గ్రామ్సే ఉందంటే అసలు ఏం తగ్గించకూడదు. బేసికలీ సింపుల్గా ఏం చెప్తామంటే మేము నాన్ వెజ్ తగ్గించమని చెప్తాం. ఎందుకంటే నాన్ వెజ్ తగ్గిస్తే సరిపోతుంది, వెజ్ డైట్ అనేది కంటిన్యూ చేయొచ్చు. అందులో కూడా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అనేది కిడ్నీకి బెటర్ అనమాట కంపేర్ టు యానిమల్ ప్రోటీన్. ఎందుకంటే యానిమల్ ప్రోటీన్ బ్రేక్ డౌన్ అయిన తర్వాత కిడ్నీలు ఎక్కువగా పనిచేయాలి కంపేర్ టు దాన్ని బ్రేక్ డౌన్ చేసి బాడీలో మెటబలైజ్ చేయడానికి యానిమల్ ప్రోటీన్కి కిడ్నీస్ ఎక్కువ పనిచేయాలి కంపేర్ టు ప్లాంట్ ప్రోటీన్, మళ్ళీ పెరుగుతుంది.
సో ప్రెషర్ మళ్ళీ పెరుగుతుంది.
సో అట్లా అనమాట. ఇది ప్రోటీన్. ఇంకొకటి ఏంటి అంటే ఫ్రూట్స్. మామూలుగా మనకి డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు we give some medicines అనమాట. ఆ మెడిసిన్స్ వల్ల బ్లడ్లో పొటాషియం అనేది పెరగచ్చు. సో అందుకని హై పొటాషియం ఫుడ్ అనేది అవాయిడ్ చేయమని చెప్తాం. ఎందుకంటే బ్లడ్లో పొటాషియం పెరిగితే మళ్ళీ మెడిసిన్స్ ఆపేయాలి అట్లా అనమాట. ఇవి మెయిన్గా లైఫ్ స్టైల్ చేంజెస్. ఇది కాకుండా మెడిసిన్స్ తీసుకునేటట్టయితే మనకి ఈ మధ్యలో చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి మెడిసిన్స్లో. 20-30 ఇయర్స్ ముందు నుండి ఫస్ట్ ఒక టైప్ ఆఫ్ మెడిసిన్స్ ఇచ్చేవాళ్ళం, యాంజియోటెన్సిన్ రిసెప్టార్ బ్లాకర్స్ అని ఒక మెడిసిన్స్ ఇచ్చేవాళ్ళం అనమాట. ఇవేం చేస్తాయంటే కిడ్నీ లోపల ప్రెషర్ తగ్గిస్తాయి. ఇది చాలా రోజుల నుండి ఉన్నాయి. ఈ మధ్యలో కొత్తగా కొత్త మెడిసిన్స్ వచ్చాయి, SGLT2 inhibitors అని అంటాం. ఇది డయాబెటీస్ కూడా కంట్రోల్ చేస్తుంది, దాంతోపాటు కిడ్నీలో ఉన్న యూరిన్లో ప్రోటీన్ లీక్ అవడం కూడా తగ్గించేస్తుంది అనమాట.
ఆ డ్యామేజ్ కూడా తగ్గిస్తుంది.
అది కూడా తగ్గిస్తుంది. డ్యామేజ్ తగ్గించకపోవచ్చు కానీ దానివల్ల లీక్ అయ్యే ప్రోటీన్ తగ్గిస్తుంది మెయిన్లీ.
ప్రోటీన్. అచ్చా, ఓకే.
అది కూడా ఇంపార్టెంట్ అనమాట మనకి. ఈ మధ్యలో ఇంకో కొత్త ట్యాబ్లెట్ వచ్చింది లాస్ట్ 1-2 ఇయర్స్లో, ఫినేరెనోన్ అని ఒక కొత్త ట్యాబ్లెట్ వచ్చింది, అది కూడా ఇస్తాం అనమాట వాటితో పాటు. ఇవన్నీ కాకుండా ఇవన్నీ ఇచ్చినా కానీ ఇంకా ప్రోటీన్ పోతా ఉందంటే రీసెంట్గా మీరు అందరూ వెయిట్ లాస్ డ్రగ్స్ అని చెప్పేసి న్యూస్లో చదివే ఉంటారు. ఆ డ్రగ్స్ కూడా హార్ట్తో పాటు కిడ్నీ కూడా బెనిఫిట్ చేస్తున్నాయి.
ఓకే.
ఫ్యూచర్లో అవి కూడా మనకి డయాబెటిక్ కిడ్నీ డిజీజ్కి హెల్ప్ చేస్తాయి అనమాట, ఇంకా ప్రోటీన్ తగ్గించడానికి. ఈ 4 రకాల మెడిసిన్స్ అనేవి మేము ట్రై చేస్తాం లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు. ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే చాలామందికి ప్రోటీన్ 300-600 మిలీగ్రామ్స్ ప్రోటీన్ పోతుంది, చాలా తగ్గిపోతుంది, 100కి 80కి తగ్గిపోతుంది. అలా తగ్గిపోవడం వల్ల ఏంటి అంటే కిడ్నీ నార్మల్ అవ్వకపోయినా కానీ ఫ్యూచర్లో పెరిగే ఛాన్సెస్ చాలా తక్కువ. ఒకవేళ పెరిగినా కానీ ఏం మెడిసిన్స్ ఇవ్వకపోతే 1-2 ఇయర్స్లో పాడైపోతే దాన్ని 5 ఇయర్స్, 6 ఇయర్స్, 10 ఇయర్స్ వరకు మనం ప్రొలాంగ్ చేయొచ్చు.
సో పేషెంట్కి కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా అన్ని ఇయర్స్ వరకు ప్రొలాంగ్ చేయడం అంటే వాళ్ళకు కొత్త లైఫ్ ఇస్తున్నామే అనమాట. ఎందుకంటే డయాలసిస్ మీద life will be very bad and చాలామంది బతకలేరు.
అవును. Very difficult.
So ఎంత డయాలసిస్ అవాయిడ్ చేస్తే అంత లైఫ్ ఎక్స్టెండ్ చేస్తున్నట్టు. So these medicines are very very useful.
Okay.
అట్లా.
సో డయాలసిస్ ఒక్కటే ఉంటుందా, లేకపోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఏదైనా పాసిబిలిటీ?
కిడ్నీ ఫెయిల్ అయిందనుకోండి, కిడ్నీ ఫెయిల్ అయితే మనకి చాలా స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ 1, 2, 3, 4, 5 అని. స్టేజ్ 5 వచ్చింది అంటే పూర్తిగా కిడ్నీ ఫెయిల్ అయినట్టు. స్టేజ్ 5లో మనకి పేషెంట్స్కి 2 ఆప్షన్స్ ఉంటాయి. కిడ్నీ పని చేయట్లేదు అంటే ఇంకేదో పని చేయాలి, దాన్ని ఏంటి బ్లడ్ని ఫిల్టర్ చేయాలి మనం, దాన్ని డయాలసిస్ అన్న చేయాలి, లేకపోతే ఇంకో కొత్త కిడ్నీ పెట్టాలి.
కిడ్నీ అన్న పెట్టాలి.
డయాలసిస్ ఏంటి అంటే dialysis is only a temporary thing. Temporary అంటే it is not a permanent solution. ఎందుకంటే dialysis only 15 to 20% of what kidney does అది పనిచేస్తుంది. కిడ్నీ పనితీరులో ఓన్లీ 15 నుండి 20% వరకే పనిచేస్తుంది. మిగతా 80% ఉన్న చెత్త అంతా శరీరంలోనే ఉండిపోతుంది. ఓన్లీ పేషెంట్ బతకడానికే హెల్ప్ చేస్తుంది, అంతేగాని నార్మల్ చేయదు కిడ్నీ.
హెల్ప్ చేస్తుంది.
అందుకే డయాలసిస్ మీద ఉన్న వాళ్ళందరూ రక్తం పెరగడానికి మెడిసిన్స్ వాడాలి, బోన్ స్ట్రాంగ్ అవ్వడానికి మెడిసిన్స్ కంటిన్యూ చేస్తూ ఉండాలి, యూరిన్ ఒకవేళ తగ్గిపోతే దాన్ని ఇంక్రీజ్ చేయడానికి మెడిసిన్స్ వాడుతూ ఉండాలి. బట్ శరీరంలో ఉన్న చెత్త మాత్రం ఫిల్టర్ చేస్తుంది మైల్డ్గా అది కూడా.
ఫిల్టర్.
సో కొత్త కిడ్నీ పెట్టుకుంటేనే మన లైఫ్ can be మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. So any dialysis patient especially young below 60 ఉన్నారనుకోండి, డయాలసిస్ స్టేజ్కి వచ్చినారంటే చేయించుకొని వెంటనే ట్రాన్స్ప్లాంట్ కోసమే ప్లాన్ చేయాలి. ట్రాన్స్ప్లాంట్ కోసం ప్లాన్ చేయడం అంటే దానికి మళ్ళీ 2 ఆప్షన్స్ ఉంటాయి ట్రాన్స్ప్లాంట్లో. ఒకటి లైవ్ డోనరు, ఇంకోటి బ్రెయిన్ డెడ్ డోనర్ అనమాట, కెడావరిక్ డోనర్స్ అనమాట. ఎవరైతే ఇంట్లో డోనర్స్ ఎవరు లేరు అంటే దానికి జీవన్ దాన్ అని మనకు ప్రోగ్రామ్ ఉంది తెలంగాణలో, దానిలో రిజిస్టర్ చేసుకుంటే కనుక ఎవరైనా accident, brain dead cases or stroke patients వస్తే బ్రెయిన్ డెడ్ అయిపోతే అలాంటి కిడ్నీలు తీసి వాళ్ళ లిస్ట్ ప్రకారం వాళ్ళ నంబర్ ప్రకారం ఇస్తాం. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే డయాలసిస్ మీద చాలామంది ఎక్కువ రోజులు బతకరు. 100 మంది ఈరోజు డయాలసిస్ స్టార్ట్ చేస్తే at the end of 5 years only 60 people will remain, ఇంకా తక్కువే.
ఓకే.
సో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు.
సో అన్ని
So dialysis is not a permanent solution, temporary అంటే ఇంకా చాలామంది ఉన్నారు డయాలసిస్ మీద 20-30 ఇయర్స్, కానీ మనకున్న ఫెసిలిటీస్కి, మనకున్న ఎడ్యుకేషన్కి, మనం వాడే మెడిసిన్స్కి, కాస్ట్కి, ఇవన్నిటికీ చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
just temporary thing. అవి ఎఫెక్ట్ అవుతుంది.
సో అవన్నిటి వల్ల 60% పీపులే బతుకుంటారు. ఇది ఇంకా ఎక్కువే, దానికన్నా తక్కువ మందే మిగిలి ఉంటారు. So transplant is the best option for any kidney failure patient, especially below 70 years ఉంటే కనుక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఫిట్ ఉన్నారు అంటే ఖచ్చితంగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్. వెస్టర్న్ వరల్డ్లో అయితే 70 years, 75, 80 years వరకు కూడా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉంటారు, అంతవరకు కూడా.
ఓకే.
So transplant is the best option for these patients.
okay. So అక్కడి వరకు వెళ్ళొద్దు అంటే ఫస్ట్ మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని, టెస్ట్ చేయించుకొని, డిటెక్ట్ చేసుకొని, మెడికేషన్, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారానే మన కిడ్నీ హెల్త్‌ని మెయింటైన్ చేసుకోవాలి అంటారు?
అంతే. Prevention is important, especially diabetic kidney disease. Prevention మళ్ళీ ఎలా చెప్పాను, ఫస్ట్ షుగర్ కంట్రోల్ చేసుకోవాలి. ఎవరికైనా డయాబెటీస్ ఉందంటే HbA1c below 7 ఉండాలి. రొటీన్గా బీపీ ఉంటే బీపీ కంట్రోల్ చేసుకొని బిలో 130/80 ఉండాలి బీపీ. దాంతోపాటు వాళ్ళ వెయిట్ కంట్రోల్ ఉండాలి, స్మోకింగ్ అవాయిడ్ చేయాలి, దాంతోపాటు రొటీన్ ఎక్సర్సైజ్ చేయాలి. అండ్ డైట్ కూడా హై సాల్ట్ డైట్ అవన్నీ తీసుకోకూడదు. ఇవన్నీ చేస్తే కనుక risk of diabetic kidney disease అనేది చాలా తగ్గిపోతుంది. డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా తగ్గిపోతాయి అన్నమాట. ప్లస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు every yearly complete urine examination, urine micro albumin creatinine ratio and creatinine ఈ టెస్ట్లు చేయించుకోవాలి. చేస్తే మనకి ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే ట్రీట్మెంట్ అనేది మనకి బెటర్గా ఉంటుంది.
Right. Thank you so much doctor. It was nice talking to you.
Thank you. Thank you.
So చూసారు కదా, డయాబెటీస్ ఉన్న వాళ్ళు చాలామందికి అవేర్నెస్ లేదు, ఇలాంటి కిడ్నీ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా టెస్ట్ చేసుకొని ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్ని తగ్గించుకోవచ్చు. So always prevention is better than cure. So test చేసుకుంటూ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకుంటూ ఉండండి. ఇది వాళ్ళ NTV, మళ్ళీ కలుద్దాం.